హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో ఇప్పటి వరకు 14 శ్లోకాలు పూర్తయ్యాయి. స్టార్టింగ్ నుంచి చూడాలనుకునేవారు మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. 15వ శ్లోకం. యం హీనా వ్యదయంత్యేతే పురుషం పురుషర్భవ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. మానవులలో శ్రేష్ఠుడా, సుఖదుఖాలచే కలత చెందక ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు నిశ్చయంగా మోక్షానికి అర్హుడవుతాడు. భాష్యము: ఉన్నతమైన ఆధ్యాత్మికానుభూతి స్థితి పట్ల స్థిర నిశ్చయుడై ఉండి సుఖదుఖాల తాకిడిని సమానంగా సహింపగలిగేవాడు మోక్షానికి అర్హుడు. వర్ణాశ్రమ విధానంలోని 4వ ఆశ్రమ స్థితి అంటే సన్యాసము చాలా కష్టమైన స్థితి. కానీ జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవడం పట్ల శ్రద్ధ కలవాడు ఎన్ని కష్టాలు కలిగినప్పటికీ తప్పకుండా సన్యాసాశ్రమము స్వీకరిస్తాడు. కుటుంబ సంబంధాలు తెంచుకోవాల్సి ఉండడం, భార్యాపిల్లల సంబంధాన్ని విడిచిపెట్టవలసి ఉండడం వలననే సాధారణంగా అటువంటి కష్టాలు కలుగుతాయి. కానీ ఎవడైనా అటువంటి కష్టాలను సహించగలిగితే అతని ఆధ్యాత్మికానుభూతి మార్గము తప్పకుండా పూర్ణమవుతుంది. అదేవిధంగా స్వీయవంశీయులతో లేదా అటువంటి ప్రియమైన వారితో యుద్ధం చేయడం కష్టమే అయినా క్షత్రియునిగా విధి నిర్వహణలో అర్జునుడు పట్టుదలతో ఉండాలని ఉపదేశించబడింది. శ్రీ చైతన్య మహాప్రభువు 24 ఏండ్ల వయసులో సన్యాసము తీసుకున్నారు. ఆయనపై ఆధారపడినట్టి భార్యకు, తల్లికి వేరే పోషకులే లేరు. అయినా ఉన్నతమైన ప్రయోజనం కొరకు ఆయన సన్యాసము తీసుకొని ఉన్నత విధి నిర్వహణలో స్థిరంగా నిలిచారు. భవబంధము నుండి మోక్షాన్ని పొందడానికి అదే మార్గము. 16వ శ్లోకం. నా సతో విద్యతే భావో న భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంత త్వనయోస్తత్వ దర్శిభిః. ఉనికి లేనిది ఉండేది కాదని, నిత్యమైనది మార్పు లేనిదని సత్యమును దర్శించిన వారు నిర్ణయించారు. ఈ రెండింటి స్వభావమును అధ్యయనం చేసివారు ఇది నిర్ణయించారు. భాష్యము: మార్పు చెందే దేహము ఉండేది కాదు. వివిధ కణాల చర్య ప్రతిచర్యల వలన దేహము ప్రతి క్షణము మారుతోందని ఆధునిక వైద్యశాస్త్రము అంగీకరించింది. ఈ విధంగా దేహంలో పెరుగుదల, ముసలితనము రావడం జరుగుతుంది. కానీ దేహంలో